ఈ వినాయక చవితి ప్రత్యేక వీడియోలో మీరు గణపతి పూజలోని ప్రతి దశ వెనుక దాగి ఉన్న శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోబోతున్నారు. కలశం ప్రతిష్ఠ ఎందుకు చేస్తారు? మట్టితో విగ్రహం ఎందుకు తయారు చేస్తారు? గణపతికి మోదకం, ఇరవై ఒక్క గరికెలు ఎందుకు సమర్పిస్తారు? ఇవి అన్నీ మీకు తెలియని అద్భుతమైన కారణాలు ఈ వీడియోలో ఉన్నాయి. వీడియోను పూర్తిగా చూడండి, భక్తులకు పంచండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వినాయక చవితి పూజను మనం ప్రతి ఏడాది ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తాం. కానీ ఈ పూజలోని ప్రతి దశలో ఒక గొప్ప శాస్త్రీయ రహస్యం దాగి ఉందని మీకు తెలుసా? పూజలో ముందుగా కలశాన్ని ప్రతిష్ఠిస్తారు. కలశమంటే జలతత్వానికి ప్రతీక. నీరు జీవానికి మూలం కాబట్టి దానిని మొదట పూజించడం వలన శక్తి, శుద్ధి మన ఇంటికి వస్తుందని నమ్మకం. పసుపుతో గణపతి ప్రతిమ తయారు చేస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని ఆయుర్వేదం చెబుతోంది. మట్టితో చేసిన విగ్రహం మనకు ప్రకృతి దగ్గరగా ఉండమని సూచిస్తుంది. గణపతికి ఇష్టమైన మోదకం మన కష్టానికి తీపి ఫలితం దక్కుతుందని సూచిస్తుంది. శాస్త్రపరంగా చూస్తే మోదకంలో ఉన్న నువ్వులు, కొబ్బరి, బెల్లం ఆరోగ్యానికి శక్తినిస్తాయి. గణపతికి ఇరవై ఒక్క గరికలు సమర్పిస్తారు. ఇవి శరీరంలోని వేడి తగ్గించి మనసుకు ప్రశాంతతను ఇస్తాయని ఆయుర్వేదం చెప్తోంది. అందుకే దీన్ని పవిత్రమైన సమర్పణగా భావిస్తారు. చివరగా ఆరతి వేస్తాం. దీపం వెలిగించడమంటే చీకటిని తొలగించడం, మన జీవితంలో జ్ఞానం వెలుగులు నింపుకోవడం. ఇలా వినాయకుడి పూజా విధానం కేవలం భక్తి కాకుండా మన ఆరోగ్యానికి, మనసుకు, ఇంటికి శుభఫలితాలు ఇస్తుంది. ఈ వినాయక చవితి మీరు కూడా పూజ వెనుక ఉన్న ఈ రహస్యాలు తెలుసుకుని చెయ్యండి. మరిన్ని దేవతల రహస్యాలు, ఆధ్యాత్మిక అద్భుతాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. గణపతి బప్పా మోరయ్య అని కామెంట్ చెయ్యండి.